Adoni Nallakonda Panduranga స్వామి. ఇక్కడ విశేషం ఏమంటే పెరుగుచున్న విగ్రహం, ప్రాణమున్న విగ్రహం. ఇంతకు ముందు ఈ గుడిలో రావాలంటే వంగి రావాలా, ఇప్పుడు తలవంచి రావాలా. కాబట్టి పెరుగుచున్న విగ్రహం, ప్రాణమున్న విగ్రహం. ఇక్కడ ఉదయం బాలుడు, మధ్యాహ్నం వేమనుడు, రాత్రి వృద్ధప్పుడు. ఎవరైనా సెల్ ఫోన్ తీసుకొచ్చి ఫోటో తీసుకోవచ్చు. ఉదయం, మధ్యాహ్నం, రాత్రి రోజు 3 రూపాయలు ఉంటాయి. పెరుగుచున్న విగ్రహం, ప్రాణమైన విగ్రహం. ఎవరికైనా ప్రాబ్లం ఉంటే ఒక 5 పుణ్యాలు వచ్చి తులసిమాల వేసుకొని జై జై రామకృష్ణ మంత్రాన్ని పఠిస్తే పెళ్లి కాకుండా, పిల్లలు కాకుండా, ఉద్యోగం రాకుండా, ఎలాంటి ఆరోగ్య వ్యాధులు కూడా బాగా. ఇది 500 సంవత్సరాల చరిత్ర, స్వయంభూ సాలగ్రహ విగ్రహం. ఆషాఢ శుద్ధ ఏకాదశి ఉదయం ప్రతి పౌర్ణమి అన్నదానం ఉంటుంది. ఈరోజు ఆషాఢ శుద్ధ ఏకాదశి ఉదయం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు 2 గంటలు క్యూ ఉంటారు పబ్లిక్. ఆయన కృప, ఆయన ఆశీర్వాదం, ఆయన దివ్యమైన శక్తి. సాయంత్రం 5:30. బి అశ్వత్థనారాయణ టెంపుల్ ప్రెసిడెంట్.
జై జై పాండురంగ. ఈరోజు ఆదోనిలో ఆషాఢ శుద్ధ ఏకాదశి పర్వదినాన్ని సంతరించుకొని విశేష భక్తులందరికీ ఈ ఆలయంలో అందరూ భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటున్నారు పాండురంగ స్వామి విఠల టెంపుల్ నందు. ఇది దాదాపు కొన్ని శతాబ్దాల నుండి ఇక్కడ ఒక విశేషమైన స్వామివారి ఇది ఉంది. సాక్షాత్తు స్వామివారు పాండురంగ స్వామి ఇక్కడ ఒకరోజు ఇక్కడ నిద్రించినట్టు కూడా పురాణాల్లో రాయబడి ఉంది. హంపీలో ఉన్న పాండురంగ స్వామి విఠల టెంపుల్ సందర్భంగా అక్కడున్న పాండురంగ స్వామి ఇక్కడ వెలిసినారని చెప్పేసి ఒక పురాణంలో చెప్పబడి ఉంది. అదేవిధంగా ఇక్కడ ఒక విశేషం ఏమంటే స్వామివారి వెనకాల ఉన్న పుట్టలో పాము మరియు కప్ప సజీవంగా ఎప్పుడూ కలిసే ఉంటాయి. పాము కప్ప ఎప్పుడూ శత్రుత్వం ఉంటుంది. కానీ ఇక్కడ స్వామివారి అనుగ్రహంతో అవి సజీవంగా అక్కడే సహజీవనం ఉంటాయి. పాము దగ్గర కప్ప కూడా ఉంటుంది. ప్రతిరోజు స్వామివారి అభిషేకం జరిగేటప్పుడు కప్ప బయటకు వచ్చేసి స్వామివారి అభిషేకమైన నీళ్లతో స్నానం అయిన తర్వాత మళ్ళీ లోపలికి పుట్టలకు వెళ్ళడం జరుగుతూ ఉంది. చాలా సంవత్సరాల నుండి ఇక్కడ ఒక పాము కూడా ఉంది. చిన్నజీయర్ స్వామివారు ఈ ఒక 5 సంవత్సరాల క్రితం రావడం జరిగింది. ఆయన వచ్చినప్పుడు ఆయనకు సర్ప రూపంలో స్వామివారి దర్శనం కూడా కలగడం జరిగింది. సో చాలా ప్రసిద్ధి చెందిన పురాతనమైన దేవాలయం. ఈ దేవాలయ అభివృద్ధి కోసం ఇక్కడ వంశపారపరంగా కొంతమంది ఇక్కడ సేవ చేస్తున్నారు. అందులో భాగంగా అశ్వత్థనారాయణ అనే ఒక భక్తుడు ఆయన శ్రమించి కష్టపడి టెంపుల్ అభివృద్ధిలో పాలు పంచుకుంటున్నారు. ఇంకా భక్తులందరికీ సౌకర్యార్థము ఇక్కడ వచ్చిన భక్తులు ఇచ్చిన విరాళాలతో సౌకర్యాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇదివరలో దర్శనం కోసం పోయినప్పుడు స్నానం చేసే విధంగా ఒకటే దారి, ఒకటే దర్శనానికి పోయే దారి మరియు దర్శనం అయిన తర్వాత రావడానికి ఒకటే దారి ఉన్నింది. అప్పుడు చాలామంది భక్తులు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఇప్పుడు అటువంటి ఇబ్బంది అనేది మీరు ఏమీ లేదు. అందరూ చాలా ఫ్రీగా వెళ్ళి దర్శనం చేసుకుని ప్రశాంతమైన వాతావరణంలో దర్శనం చేసుకుని వస్తున్నారు. స్వామి వారి కృపా కటాక్షాలకు అందరూ ఇదవుతున్నారు. అందరూ ఆహ్లాదకరమైన వాతావరణము. ప్రతి పౌర్ణమి రోజు ఇక్కడ విశేషమైన పూజ జరుగుతుంది. అందరికీ అన్నదానం కూడా సౌకర్యం ఏర్పాటు చేస్తున్నారు టెంపుల్లో నిర్వహించే కమిటీ వారు. అదేవిధంగా ఇక్కడ దారి అనేది కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది రావడానికి. అది ప్రభుత్వ పరంగా దీనిలో దృష్టి పెట్టి ఒక రహదారి నిర్మాణం కూడా చేపడితే భక్తులందరికీ సౌకర్యార్థంగా ఉంటుంది.
పురాతనమైన గుడి. చాలామంది, నేను దగ్గర దగ్గర 45 సంవత్సరాల నుంచి వస్తున్నాను. అప్పటికి ఇప్పటికి చాలా మారింది. అప్పుడు కనీసము అసలు ఏమి సౌకర్యాలే లేవు. మన అశ్వత్థ నారాయణ గారు వచ్చినప్పటి నుంచి చాలా మంచి పనులు చేసినారు. అలాగే ఈ కంచు రథం కూడా ఆయనే దగ్గరుండి చేయించినారు.
సో ఇక్కడ నిలిచినాడు. చాలామంది భక్తాదులు అప్పట్లో గురువులు, యోగులు అంత తపస్సు చేసిన స్థలం ఇది. ఆయన పాండురంగ విఠల ఇక్కడ చాలా పవర్ఫుల్ పాండురంగ స్వామి. అప్పట్లో చాలా ఇక్కడ రావాలంటే గవ్వ ఇది. గవ్వ భయపడే గవ్వ, దాంట్లో దూరాలంటే కానీ భయం. గురువులు తపస్సు చేసిన స్థలం ఇది.